మహిళలకు స్త్రీ శక్తి పేరుతో ప్రవేశపెట్టిన ఉచిత బస్సు పథకంపై వైసీపీ దుష్ప్రచారాన్ని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఖండించారు. కాకినాడ జిల్లా jaggampetaలో ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమావేశం నిర్వహించారు. చూసి ఓర్వలేక YCP అసత్య ప్రచారం చేస్తోందని మండిపడ్డారు.
రాజకీయ నిర్ణయాలు తీసుకోవడానికి వెళ్తున్నాడు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసేయడానికి వెళ్తున్నాడు, అరెస్ట్ చేయడానికి పర్మిషన్ తీసుకోవడానికి వెళ్తున్నాడు. ఒకటి పర్మిషన్ ఏంటి? దానికి పనేంటి? చట్టం దాని పని చేసుకుంటుంది, దాన్ని చేసుకుంటుంది. లోకేష్ చెప్పక్కర్లేదు, లోకేష్ ప్రయత్నం చేయక్కర్లేదు, చంద్రబాబు నాయుడు చూడక్కర్లేదు, నేను ఏడక్కర్లేదు. కానీ నిజంగా అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి చట్టంలో ఉంటే, ఆ కేసులో ఉంటే, ప్రైమ్ ఆఫ్ అఫెన్సీ, దాన్ని చట్టమే దాని పని దాన్ని చేసుకుంటూ వెళ్తాను. ఢిల్లీ వెళ్ళినప్పుడల్లా పెద్ద క్వశ్చన్ మార్కు, కేసులు ఆఫ్ చేసుకోవడానికి వెళ్తున్నాడు. అదే నిజమైంది. ఆగిపోయాయి కదా కేసులు, అలాగా మూతలో పడ్డా. అదే చేసుకున్నాడు తప్పించి ఈ రాష్ట్రానికి ఏమీ చేయలేదు కాబట్టి జనం చేయన్నారు. కానీ వాళ్ళు లోకేష్ కానీ చంద్రబాబు నాయుడు కానీ వెళ్ళి దేనికి వెళ్తున్నారు? వెళ్ళేటప్పుడు చెప్తున్నారు, వచ్చిన తర్వాత చెప్తున్నారు ఏం జరిగిందో. ఇది ప్రజాస్వామ్యం. నేనే ఉండే దాచిపెట్టుకోవడానికి. నేను విజయవాడ వెళ్ళి చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళాను అనుకోండి, కలిసినప్పుడు ఖచ్చితంగా వచ్చి ఎప్పుడు చెప్పలేను, ఇక్కడ ఏదో ఉందంటే అది పర్మిట్ ఇచ్చేయండి నాకు తెంగేస్తానంటే చెప్పలేను. నేను వెళ్ళి పుష్కర కాలువ కావాలనో, లేకపోతే ఇంకొక హై స్కూల్ కావాలనో, ఇంకొక అంటే ఇది కావాలనో అడిగినప్పుడు దాన్ని వచ్చి మీతో చెప్పడానికి నాకు భయం ఏముంది? అదే ఈవేళ లోకేష్ చేసేది కూడా. ఇవాళ ఢిల్లీ వెళ్తున్నాడు, వెళ్ళి అక్కడ నలుగురు మంత్రులను కలుస్తున్నానని చెప్పేసి ఒక ప్రోగ్రాం ఇచ్చాడు. దానికి సెలవులో పొలవులో వెళ్ళేసి జగన్మోహన్ రెడ్డిని మూసేయడానికి. జగన్మోహన్ రెడ్డిని మూసేయడానికి పెద్ద పోటుగాడా? అతను పోటుగాడో కాదో తెలిసిపోలేదట బాబురాజు. నిన్న ఢిల్లీ వెళ్తున్నాడు రాజకీయ నిర్ణయాలు తీసుకోవడానికి.